కార్పొరేట్ సెక్టార్స్, కార్పొరేట్ విద్యా వ్యవస్థలు వచ్చేసిన తర్వాత చాలామంది వాటికి అలవాటు పడిపోయారు. మిడిల్ క్లాస్ దగ్గర నుంచి అప్పులు చేసి ఫీజులు కట్టి వాళ్ళ పిల్లల భవిష్యత్తు బాగుండాలి అనేది ఆ యూనివర్సిటీలో, ఆ కాలేజీలో జాయిన్ చేస్తూ ఉంటారు. కొన్ని కొన్ని లక్షల్లో ఉంటాయి, కొన్ని కొన్ని కోట్లలో కూడా ఉంటాయి ఫీజులు. ఎల్కేజీ నర్సరీ చదివే పిల్లలకు కూడా రెండు లక్షల ఫీజు కట్టి చేర్పిస్తున్నారు. ఏమన్నా అంటే కార్పొరేట్ స్టైల్ విద్యా బోధన, ఆ కరిక్యులం చిన్నప్పటి నుంచి అలవాటు పడాలి, మా వాళ్ళు విదేశాలు వెళ్ళి అక్కడ ఉద్యోగాలు చేయాలి మన దేశం వదిలేసి. ఇది ఒక రకంగా ఈ ఆలోచనతో చాలామంది చాలామంది ఒకప్పుడు ఈ ఆలోచన లేదంటే ఈ పిచ్చ ఒక స్థాయిలో ఉండేది, ఇప్పుడు అందరిలోనూ మొదలైంది. లక్షలు లక్షలు ఖర్చు పెడతారు, అక్కడే హాస్టల్, అక్కడే తిండి, అక్కడే భోజనం, అక్కడే నిద్ర, మొత్తం అంటే ఒక చిన్న వయసులోనే తల్లిదండ్రుల ఆలన పాలన అనేది కంప్లీట్గా దూరం అయిపోద్ది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి వాళ్ళని హాస్టల్ వేసేస్తారు. ఎప్పుడో వీకెండ్ల్లోనో సెలవుల్లోనో అది కూడా ఉండవు. ఒక రకంగా ఈ ప్రైవేట్ విద్యా సంస్థలు వచ్చిన తర్వాత వాళ్ళు హాలిడేస్లో కూడా వాళ్ళ క్లాసులు ఉంటాయి, వాళ్ళ దగ్గర ఒక ఫోన్ ఉండదు, ఏముండదు. ఎప్పుడైనా కావాలంటే వీళ్ళే ఒకసారి వెళ్తే ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు చూపిస్తారు, చూసి మాట్లాడేసి వచ్చేయాలి అంతే. వాళ్ళకు గుర్తుండడానికి వీళ్ళ అమ్మా నాన్న అనేది. అలాంటి విద్యా వ్యవస్థలు వచ్చేసినాయి. అలాగని చెప్పి వాళ్ళు ఏమన్నా అక్కడ శుభ్రంగా పెడుతున్నారా, శుభ్రంగా తిండి పెడతారా అంటే ఇక్కడ తిండి తినడానికి కాదు మీరు వచ్చింది, చదువుకోవడానికి అని చెప్పి ఒక నీతి సూక్తి ఒకటే ఒకటి చెప్తారు. అందుకని మీరు బతకడానికి, చదువుకోవడానికి మీకు ఒంట్లో శక్తి ఓపిక ఉండాలి కాబట్టి క్యాంటీన్లోకి వెళ్ళి భోజనం చేయండి అని పెడతారు. ఆ భోజనాలు శుచి ఉండదు, శుభ్రత ఉండదు. కట్టించుకునేది మాత్రం లక్ష లక్షల ఫీజులు కట్టించుకుంటారు. కప్పు రైసు, కప్పు అన్నం, కప్పు సాంబారు, కప్పు కూర ఇలా లెక్కల వారీగా పెడతారు. వీళ్ళు చచ్చినట్టు అదే తినాలి, దానికి అలవాటు పడాలి. పిల్లలు కాబట్టి అలవాటు పడతారు, కొంతమంది అలవాటు పడలేరు, ఉండలేరు, బయటకు వచ్చేస్తూ ఉంటారు. ఆ వాళ్ళ చదువు మధ్యలో ఆగిపోద్ది, ఆ కట్టిన ఫీజు వెనక్కి రాదు, అది వదిలేసుకోవాలి. ఇలాంటి యూనివర్సిటీలు, ఇలాంటి కాలేజీలు, ఇలాంటి విద్యా సంస్థలు ఓన్లీ కార్పొరేట్ శక్తులు మాత్రమే వాళ్ళ దోపిడీ అనాలి. ఇవి మొత్తం దేశవ్యాప్తంగా ఉన్నాయి. ఇప్పుడు తాజాగా అన్ని పెద్ద పెద్ద యూనివర్సిటీలు అని చెప్పుకునే వాటిలో ఒకటి ఎస్ఆర్ఎం యూనివర్సిటీ. ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో తాజాగా, అది కూడా ఆంధ్రప్రదేశ్లో అమరావతి ప్రాంతంలో ఉన్న ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో ఫుడ్ పాయిజన్ అయ్యి పిల్లల ఆసుపత్రి పాలైతే, విద్యార్థుల ఆసుపత్రి పాలైతే కనీసం తల్లిదండ్రులకు సమాచారం ఇవ్వలేదు, కనీసం బయటికి పొక్కనివ్వలేదు, ఒక ఆసుపత్రిలో పెట్టి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చేశారు. ఆ విషయం ఇప్పుడు బయటకు వచ్చింది. దాని మీద ఇప్పుడు విచారణ చేస్తున్నారు, గత కొద్ది రోజులుగా ఎంక్వైరీ చేస్తున్నారు. కాకపోతే ఇలాంటిది ఇక్కడ ఒకటే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చాలా ప్రైవేట్ కాలేజీలో, చాలా యూనివర్సిటీలు ఇలాంటివి కామన్గా జరుగుతూ ఉంటున్నాయి. మరి దీని మీద చర్యలు తీసుకోవాల్సింది ఎవరు? దీన్ని కట్టడి చేయాల్సింది ఎవరు? లేదు ఇలాగే వదిలేస్తే బయటకు వస్తే విషయం తెలుస్తుంది, లేకపోతే లో లోపల ఆ పిల్లలు బాధపడుతున్న ఆవేదన, వాళ్ళ ఆందోళన. అలాగని చెప్పి కొంతమంది చాలా సంఘటనలు చూస్తున్నాం, ఈ ఒత్తిడి తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, సూసైడ్లు చేసుకుంటున్నారు. ఈ ప్రైవేటు విద్యా సంస్థల ఒత్తిడి తట్టుకోలేకపోతున్నాయి ఆ చిన్నారి బ్రెయిన్లు. మరి దీని మీద ప్రభుత్వం దృష్టి పెట్టాలి ఖచ్చితంగా ఇప్పటికైనా.